అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో మీరు ప్రీవియస్ వీడియోలో ఈ శారీకి మనం ప్రింట్ వేసుకున్నాం చూసారు కదండి. దీనికి ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నాం, అది కూడా మీతో షేర్ చేసుకుందామని. ఎప్పుడైనా సరే శారీకి పెయింట్ వేసే ముందు కట్టంచులో అండి, మనం ఏ కలర్స్ మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి, ఈ ఫ్లవర్కి ఈ కలర్ వేద్దాము ఇలా వేద్దాము అనేది. అది డైరెక్ట్గా కాకుండా కట్టంచులో వేసుకునే అలవాటు చేసుకోండి. అది పర్ఫెక్ట్గా సూట్ అయినా సరే ఏమైనా చిన్న చిన్న మార్పులు అవన్నీ ఉన్నా మనం అప్పుడు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకి లుక్ ఎలా వస్తుంది అనేది ఒక ఐడియా వచ్చి మనం ఇంకా చీర అంతా ఓవరాల్గా కంటిన్యూ చేయొచ్చు. దీనికోసం అయితే నేను ఏ ఏ కలర్స్ తీసుకున్నాను, ఏ బ్రష్ యూజ్ చేస్తున్నాను అనేది ఇప్పుడు చెప్తాను అండి. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. నేను ఎప్పుడూ చెప్తాను కదండి, సిల్క్ శారీస్కి వేసుకునేటప్పుడు మెటాలిక్ పెయింట్స్ అయితే చాలా బాగుంటాయి లుక్ అనేది. ఇది మెటాలిక్లో పింక్ కలర్ అండి, పింక్ కలర్. దీనికి మనకి ఇక్కడ నెంబర్ కూడా ఉంటుంది. దీని నెంబర్ వచ్చి 913, లైట్ పింక్ కలరు మెటాలిక్ తీసుకున్నాను. మెటాలిక్లోనే పెరల్ వైట్ అంటారండి దీన్ని, ఇది కూడా మెటాలిక్దే తీసుకున్నాను. గ్రీన్ కూడా మెటాలిక్లోనే తీసుకున్నాను, గోల్డెన్ గ్రీన్ 911 దీని నెంబరు. అండ్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ వచ్చేసి నేను నార్మల్ మనం రెగ్యులర్గా యూజ్ చేసి పెయింటే తీసుకున్నాను, మెటాలిక్లో కాకుండా. మెటాలిక్లో కూడా ఉంటుంది కానీ ఇవన్నీ షైనింగ్యే కాబట్టి కొన్ని కొన్ని కలర్స్ నార్మల్ యూజ్ చేస్తేనే లుక్ బాగుంటుందండి. ఇది బాగా డార్క్గా వస్తుంది, అందుకని నార్మల్దే. అండ్ కలర్స్ వచ్చి మెటాలిక్ తీసుకున్నాను. వీటికి ఆల్రెడీ షైనింగ్ ఉంటుంది, దానికి సంబంధించిన కలర్స్ నార్మల్వి తీసుకున్నానండి. ఇది మొత్తం ఓవరాల్ పెయింటింగ్ అంతా కూడా నేను రౌండ్ బ్రష్తోనే వేస్తున్నానండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసి రౌండ్ బ్రష్తోనే వేస్తున్నాను. ఈ పెయింట్స్ అన్నీ కూడా మెటాలిక్వి, అవి కొంచెం చిక్కగా ఉంటాయండి. సిల్క్ శారీస్కి వేసుకునేటప్పుడు మీడియం యూజ్ చేస్తామని చెప్పాను కదండి, ఖచ్చితంగా మీడియం కలుపుకోండి. ఇది ఆర్గాంజా ఫ్యాబ్రిక్ కాబట్టి థిక్నెస్ రాకుండా ఉండడానికి కొద్దిగా మీడియం ఎక్కువే పడుతుందండి. మీడియం ఎక్కువైనంత మాత్రాన మనకి పాకిపోయినట్టు అది ఏం ఉండదు. చూపిస్తాను మీకు. ఇదిగోండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, మీడియం నేను ఎలా కలిపానో. బ్రష్కి మనం ఇలా అంటే పెయింట్ చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది, అస్సలు చిక్కగా లేదు. ఇలా ఫ్రీగా ఉండడం వల్ల దళసరిగా రాదండి మనం శారీకి వేసుకునేటప్పుడు.
నేను మీకు ఒక ఐడియా కోసం పెయింట్ మధ్యలోకి తీసుకున్నాను చూడండి. నేను మీడియం చాలా ఎక్కువగా కలిపాను, అంటే దళసరిగా రాకుండా బ్రష్ ఫ్రీగా మూవ్ అవడానికి. ఈ మెటీరియల్ మనకి స్ప్రెడ్ అవ్వదు. నేను ఎలా గీత గీసానో ఎక్కడి వరకు గీసానో అంతవరకే వచ్చింది, కానీ తడి ఉంటే పాకిపోతుంది అలాగ అస్సలు అవ్వలేదండి. కాబట్టి మీరు చక్క మీడియము కొంచెం ఎక్కువగానే కలుపుకుని, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి, నార్మల్ సిల్క్ శారీస్కి అయితే మాత్రం పాకిపోతుంది. ఈ ఫ్యాబ్రిక్కి మాత్రం ఇలా పల్చగా కలుపుకుని వేసుకుంటే జస్ట్ ఇదిగోండి, మనం ఆల్రెడీ ఆ డిజైన్ అంతా ప్రింట్ వేసుకున్నాం కదా, అదంతా కలర్ ఫిల్ చేసేసుకుంటున్నానండి. మనం శారీకి పెయింట్ వేసుకునేటప్పుడు పెయింట్ బాటిల్స్ తీసుకుంటాం కదండి మ్యాచింగ్వి, అవి మనం వేసుకునే డిజైన్ బట్టి ఒకేసారి 2 బాటిల్స్ అయినా కొనుక్కోవచ్చండి. అది ఎంత పడుతుంది ఏంటి అనేది తెలియదు కదా. ఒకవేళ మీకు 2 బాటిల్స్ తెచ్చుకున్న అయిపోయింది, లేదంటే ఒక బాటిలే తీసుకున్నారు అని అనుకుంటే బాటిల్ పైన నెంబర్స్ ఉంటాయండి. ఆ నెంబర్ మీరు నోట్ చేసుకుంటే సేమ్ అదే కలర్ వస్తుందండి. లేకపోతే ఒక్కొక్కసారి షేడింగ్ అది మిస్ అవ్వచ్చు. ఎప్పుడైనా సరే బాటిల్ పైన నెంబర్స్ ఉంటాయండి, చూసుకోండి. ఇది నేనేమి స్ట్రోక్స్ అది ఏమీ ఇవ్వట్లేదండి. మనం కలరు చాలా పల్చగానే వేస్తున్నాం కదా, థిక్నెస్ రాకుండా. జస్ట్ ఇదిగోండి, ఇదంతా నేను పింక్ ఫిల్ చేసేసాను కదా. ఇప్పుడు దీనికి పెరల్ వైట్తో జస్ట్ లైట్గా మధ్యలో టచ్ ఇస్తామంతే. ఇదిగోండి, నార్మల్గా అయితే పెయింట్ ఎంత చిక్కగా ఉందో చూసారు కదా. మెటాలిక్ పెయింట్స్ ఇదిగో ఇలా చిక్కగా ఉంటాయి. నేను ఆ పింక్ కలర్లో మీడియం బాగా ఎక్కువగా కలుపుకున్నానండి. ఇది ఆల్రెడీ లైట్గానే వేస్తున్నాను కదా అని దీనికి అంతగా నేను మీడియం కలపలేదు. మనం ఇలా మధ్యలో ఆ కలర్ మనకి డ్రై అవ్వకుండానే వేసుకోవాలండి. మనం పింక్ కలర్ వేసుకున్నాం కదా, అది డ్రై అవ్వకుండానే ఆ మధ్యలో ఆ షేప్లో ఇటు రేఖ ఇటు రేఖ జస్ట్ అలా పెట్టుకుని దాన్ని మనం అలా కలర్ ఈవెన్గా కలిపేసుకోవడమే అండి. ఇందాకడ మనం వైట్ వేయక ముందు ఫ్లవర్కి, ఇప్పుడు మనం మధ్యలో లైట్గా వైట్ టచ్ ఇచ్చుకున్న ఫ్లవర్కి వేరియేషన్ కూడా అబ్జర్వ్ చేసుకోండి. మన ఫ్లవర్ అయితే కంప్లీట్ అయింది.
ఫస్ట్ ఇదిగోండి, మొత్తం పింక్ కలర్తో ఫ్లవర్స్ ఏమున్నాయో అవన్నీ కూడా వేసేసుకున్నాం. మనం ఫ్రేమ్ ఫిట్ చేసుకున్నప్పుడు ఈ కలర్ అన్నీ వేసేసుకున్నాం అనుకోండి, అస్తమాను బ్రష్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడైతే ఆకులు వేసుకుందామండి. ఆకులకి బ్లాక్ అండ్ మెటాలిక్ గ్రీన్ అన్నాను కదా, ఇప్పుడు ఆకులు వేసుకుందామండి. ఆకులకి మెటాలిక్ గ్రీన్ తీసుకున్నాం కదా, ఆ మెటాలిక్ గ్రీన్లో కూడా మీడియం ఫుల్గా చాలా బ్రష్ ఈవెన్గా ఫ్రీగా మూవ్ అయ్యేలాగా మీడియం కలిపేసుకోండి. నేను ఆల్మోస్ట్ ఇదిగో చూస్తున్నారు కదా, మనం ప్రింట్ వేసుకున్నదంతా కూడా కలర్ వేసేసినట్టు వేసేసాను కదా, ఇదంతా గ్రీన్ వేసేసుకున్నాను. ఇప్పుడు జస్ట్ బ్లాక్ కొద్దిగా టచ్ చేసి ఇలా వేస్తే సరిపోతుందండి. జస్ట్ అలా షేడింగ్ వచ్చినట్టుగా, మనం ఏదో గీత గీసినట్టుగా ఆపినట్టుగా కాకుండా చూస్తున్నారు కదా, కలర్ ఈజీగా స్ప్రెడ్ అయిపోయింది. నేను బ్లాక్ నార్మల్దే యూస్ చేసిన గ్రీన్ మెటాలిక్ వల్ల ఆటోమేటిక్గా బ్లాక్ కూడా షైనింగ్ వచ్చిందండి. ఇలా కొద్దిగా వేస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేసుకుంటే ఆకు బాగా డార్క్గా అయిపోతుంది. ఈ లైన్స్ కూడా black colour and metallic green colour use చేస్తున్నాను అండి. ఫస్ట్ నేను బ్లాక్ వేసేసుకుంటున్నాను. పాయింట్ బ్రష్ ఉంటుంది కదా, రౌండ్ బ్రష్లో స్టార్టింగ్ నెంబర్ బ్రష్ తోటి నేను చాలా సన్నగా అయితే ఈ బ్లాక్ కలర్ వేసుకుంటున్నానండి. ప్రతి లైను డ్రా చేస్తున్నాను.
నేను చాలా సన్నగా వేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. బ్లాక్ కలర్, డైరెక్ట్ బ్లాక్ కలర్తో వేసేస్తున్నాను. మొత్తం బ్లాక్ కలర్తో వేసేసుకున్నాను కదండి లైన్స్. మీకు ఇలా సరిపోతుంది, నాకు సింపుల్గానే కావాలి అనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు. మేము దీనికి 3D outliner కూడా పెడదాం అనుకుంటున్నాం. దానికోసం నేను గ్రీన్ కూడా వచ్చేలాగా ఫ్లాట్ బ్రష్తో వేస్తున్నానండి. గ్రీను ఫ్లాట్ బ్రష్ చెప్తాం కదండి, స్ట్రైట్గా పెడితే సన్నగా వస్తుంది, ఇలా అడ్డంగా పెడితే లావుగా వస్తుంది అని. మనకి ఎలా కావాలంటే అలా పై పైనే లైట్గానే టచ్ చేస్తున్నానండి, కానీ కొంచెం వెడల్పుగా కావాలనే వేసుకుంటున్నాం ఇలాగా. దీనికి మనకి మళ్ళీ మధ్యలో అవుట్లైనర్ వస్తుంది, 3D outliner అండి. మేము ఓన్లీ గోల్డ్ ఒక్కటే యూజ్ చేస్తున్నాము శారీ మొత్తం. కావాలంటే ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మేము మాత్రం ఓన్లీ గోల్డ్ మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఆ తర్వాత మొత్తం లైన్స్ అన్నీ ఇలా వేసుకోవడమే అండి. ఆకులు కాడలు అవన్నీ కూడా మీరు వీడియోలో చూస్తున్నారు కదా. అలాగా మనకి ఇంకా కావాలి అని అనుకుంటే కుందన్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మేము దీనికి సింపుల్గా ఒక్క రౌండ్ చాలా స్మాల్ కుందన్స్ పెడుతున్నాము ఫ్లవర్కి. ఆకులకి కూడా ఒక్క కుందన్ పెట్టుకుంటున్నాము. ఈ కుందన్ పెట్టడానికి నేను వేరే గమ్ ఏం యూజ్ చేయట్లేదండి. మనం ఈ అవుట్లైనర్ పెట్టాం కదా, అది డ్రై అవ్వక ముందే మనం ఇలా కుందన్స్ పెట్టేసుకుంటే స్టిక్ అయిపోతుందండి. ఓకే, అది ఇదిగోండి, ఫైనల్ లుక్ అయితే మన శారీ ఇలా వచ్చింది. కుందన్స్ అవన్నీ కూడా మన ఇంట్రెస్ట్ని బట్టండి, ఖచ్చితంగా వెయ్యాలి ఇవే ఉండాలి అని కాదు. మీరు ఏ శారీ తీసుకున్నా సరే కలర్ కాంబినేషన్ మెయిన్ అండి. అది నేను ఫస్ట్లో చెప్పినట్టుగా మీరు కట్టంచులో వేసుకుని చూసి మీరు చీర అంతా ఫర్దర్గా కంటిన్యూ అయితే లుక్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.